హాయ్ అండి, నేను మీ Harilathaనే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే చపాతీలోకి అండి బంగాళదుంప శనగపప్పు కర్రీ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. బంగాళదుంప శనగపప్పు కర్రీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రెషర్ కుక్కర్లో అయితే సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోతుంది. అర్జెంటుగా అప్పటికప్పుడు చేసేసుకోవాలి అనుకుంటే రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి కూడా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. నేను ఆల్రెడీ శన శనగపప్పును అయితే నానబెట్టేసుకున్నానండి. ఒక మనకి ఒక రెండు గంటలు, గంటన్నర గంటన్నర ఇలాగా నానితే శనగపప్పు బాగుంటుంది. పచ్చెనగపప్పు తీ ఉంటుంది కదండి, పచ్చెనగపప్పు అనమాట. ఇక్కడ బంగాళదుంపల్ని క్లీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మట్టి ఉంటుంది కదా, కొద్దిసేపు వాటర్లో పెట్టేసి ఉంచితే మొత్తం అంతా పోతుంది. ఆల్రెడీ ఒకసారి కడిగేసుకున్నానండి. కడిగేసి మళ్ళీ వాటర్లో పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా పీల్ చేసేసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అన్నీ కూడా మీడియం సైజులో. మీకు కావాలంటే కొద్దిగా పెద్ద సైజు కూడా కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను అనమాట. మనకి గ్రేవీ కింద బాగుంటుంది అనమాట. విజిల్స్ విజిల్స్ కదండి, అండ్ కుక్కర్లో పెడతాం కదా, కాబట్టి శనగపప్పు ఈ బంగాళదుంప కూడా కొద్దిగా మెత్తగా అయ్యి మనకి జ్యూసీ జ్యూసీగా గ్రేవీలాగా ఉంటుంది అనమాట. అందుకని మరీ పెద్ద చాలామందికి పెద్ద ముక్కలు ఉంటే ఇష్టపడతారండి, కొంతమంది చిన్న ముక్కలు ఉంటే ఇష్టపడతారు. నేను ఎందుకని మీడియం సైజులోనే కట్ చేసుకుంటున్నాను అనమాట దుంపల్ని ఇక్కడ. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ మీకు తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుందండి. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లో కూడా తినొచ్చు. ఇప్పుడు నేను స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి. కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను అంతే, చిన్నవండి, పెద్దదే ఒక పెద్ద పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కారం తినేవాళ్ళనుకుంటే నేను కారం వేస్తాను కాబట్టి ఎక్కువ నేను పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేయనండి. కొన్ని కొన్నిట్లోనే ఎక్కువ వేసుకుంటాను పులుసులు అవి చేసేటప్పుడు మాత్రమే. ఇప్పుడు ఇందులో కావాలంటే మీరు రెండు పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేను పెద్ద పచ్చిమిర్చి ఒకటే తీసుకున్నాను అంతే. సారీ, చిన్నది తీసుకున్నాను. మీరు పెద్ద పచ్చిమిర్చి అయితే ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకోవాలి.
ఇంకో చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు టమాటీ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ టమాటీలు కూడా బాగా మగ్గనివ్వాలండి. టమాటీలు బాగా మగ్గేంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు చూసారు కదా, టమాటీలు అనేవి ఆల్రెడీ కొద్దిగా మగ్గాయండి, ఇంకా చాలు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నేను బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి శనగపప్పు, పచ్చెనగపప్పు నేను ఆల్రెడీ గంటన్నర సేపు నానబెట్టుకున్నానండి వాటర్లోని. ఇప్పుడు ఈ పప్పును కూడా మనం వెంటనే కర్రీలో అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు సార్లు బాగా వాష్ చేయాలండి పప్పుని. ఇదిగో చూసారు కదా, అదే కప్పుతో వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కప్పుతో మనం పప్పును వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందామండి. అంటే పప్పు ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం కూడా వేసుకుందాం, సరిపడినంత కారం. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. దుంపకి అలాగే పప్పుకి కూడా బాగా పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలండి. కారం వేసిన తర్వాత మనం ఒక రెండు నిమిషాలైనా సరే బాగా వేయించుకోవాలండి. వేగితేనే మనకి కూర అనేది బాగుంటుంది. ఎప్పుడు ముక్కలు కానీ ఏ కర్రీ అయినా చేసినప్పుడు వెంటనే మనం కారం వేసిన వెంటనే వాటర్ వేస్తే మనకి బాగోదండి, పచ్చిగా ఉంటుంది. కాబట్టి కారం వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు బాగా వేయించుకొని అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా వేసుకున్నాం కదా, ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. నేను ఎప్పుడు కూడా చెప్పాను కదా, ప్రెజర్ వచ్చిన తర్వాతే విజిల్ పెడతానండి. ఎందుకంటే మధ్యలో ఏమైనా అడ్డంగా ఏదైనా ఉన్నా చేసినా సరే పోతుందని చెప్పేసి నేను ప్రెజర్ వచ్చిన తర్వాత అప్పుడు విజిల్ పెడతాను. ప్రెజర్ ఇలా వస్తుంది కదా, రాగానే పెడతాను.
ఇప్పుడు స్టవ్ విజిల్స్ అయిపోయింది. టూ విజిల్స్ అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని చూస్తే మన బంగాళదుంప శనగపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇదిగో చూసారా. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒకసారి కలుపుకుందాం. వేడివేడిగా చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి కూడా తింటే చాలా బాగుంటుందండి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.